అరవై రెండవ హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొని హోంగార్డ్ ఆఫీసర్స్ కు దిశానిర్దేశాలు చేసిన నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ. హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసిన జిల్లా ఎస్పీ, పోలీస్ దర్బార్ నిర్వహించి హోంగార్డుల యొక్క విన్నతులను స్వీకరించిన జిల్లా ఎస్పీ. అరవై రెండవ హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవం నాగర్ కర్నూలు జిల్లా old police head quarter ground నందు హోంగార్డుల అరవై రెండవ హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవం అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. ఈ ఆవిర్భావ దినోత్సవానికి నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, నాగర్ కర్నూలు జిల్లాలో హోంగార్డులు మంచిగా వారి యొక్క విధులు నిర్వహిస్తున్నారని, జిల్లాలో హోంగార్డులపైన ఎలాంటి కంప్లైంట్స్ లేవని, అలాగే మంచిగా విధులు నిర్వహించి నాగర్ కర్నూలు జిల్లాకు మరియు తెలంగాణ రాష్ట్రానికి మంచి పేరు తేవాలని తెలిపారు. అలాగే నాగర్ కర్నూలు జిల్లా హోంగార్డులకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పాలని, పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి మీకు న్యాయం జరిగేలా కృషి చేస్తామని వారికి హామీ ఇవ్వడం జరిగింది. ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జిల్లా ఎస్పీ కేక్ కట్ చేసి వారి యొక్క గ్రీవెన్స్ స్వీకరించి వారికి మీ యొక్క ఇబ్బందులను పక్కా క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఐ జగన్ మరియు నాగర్ కర్నూలు సిఐ కనకయ్య, ఆర్ఎస్ఐలు ప్రశాంత్, కళ్యాణ్, శివాజీ, హోంగార్డ్ అధ్యక్షుడు జేములు మరియు వైస్ ప్రెసిడెంట్ రాజమ్మలతో పాటు దాదాపుగా నూట యాభై మంది హోంగార్డ్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
First platoon very good. Platoon commander Venkatesh. Second commander sir Alivela Shankar, platoon commander.
లేదు. ఎందుకు అంటే లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ పరేడ్ కాలేదు, హోంగార్డ్ పరేడ్. సో ఒక ఈరోజు ఒక మంచి ఒకేజన్, మంచి డే, సిక్స్ డిసెంబర్. అది ప్రతి సంవత్సరం మన police department home guard raising డేగా సెలబ్రేట్ చేస్తున్నారు. సో ఈరోజు కూడా అది ఒక మంచి డే కాబట్టి ఈ పరేడ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ హోంగార్డ్ రైజింగ్ డేకు ఇక్కడ మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ హెడ్ క్వార్టర్లో సెలబ్రేషన్ ఏర్పాటు చేశాము.
సో మీ అందరికీ తెలుసు, ఈ హోమ్ గార్డ్స్ అది మన భారత్ స్వతంత్ర అయి ముందు నుంచి మన భారతదేశంలో ఇది హోంగార్డ్ ఆర్గనైజేషన్ ఉంది. Nineteen forty six six December nineteen forty సిక్స్లో ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో సహకారం చే చేయడానికి సివిల్ ఫోర్స్ లాగా ఒక ఈ ఫోర్స్లో ఏర్పాటు చేశారు అప్పుడే. సో అప్పుడు నుంచి ఇది మన home guards role, home guards work duty as equal to మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. సో ప్రతి సంవత్సరం మన హోంగార్డ్ అది పోలీస్ కానిస్టేబుల్తో పాటు వేరే పోలీస్ డిపార్ట్మెంట్తో పోలీస్ సిబ్బందితో పాటు అది సేమ్గా డ్యూటీ చేస్తున్నారు. అండ్ ఒకటి పోలీస్ ఫోర్స్లో కంప్లీట్గా మర్జ్ అయింది. సో మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇది హోంగార్డ్ సిస్టమ్ చాలా మంచి యాజ్ కంపేర్ టు అది మన వేరే డిస్టిక్, వేరే రాష్ట్రంలో, మహారాష్ట్ర రాష్ట్రం కానీ వేరే రాష్ట్రంలో కానీ ఈ హోంగార్డ్స్ ఇంత పర్మనెంట్ డ్యూటీ లేదు. అక్కడ అది గణేష్ ఫెస్టివల్ కానీ, దివాళీ ఫెస్టివల్ కానీ, విఐపి బందోబస్త్, పెద్ద పెద్ద బందోబస్త్ అండ్ లా అండ్ ఆర్డర్ డ్యూటీలో ఓన్లీ పిలుస్తున్నారు అండ్ ఒక డే ఛార్జ్ ఇస్తున్నారు. బట్ ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఇది హోంగార్డ్ సిస్టమ్ చాలా మంచి ఉంది. అందరికీ మంచి శాలరీస్ కూడా వస్తున్నాయి, ప్లస్ అది ఫెసిలిటీ కూడా మంచి ఉంది. అండ్ ఇప్పుడే మన ప్రెసెంట్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కూడా మన హోంగార్డ్ గురించి చాలా రిక్వెస్ట్ ఉన్నాయి, అన్ని రిక్వెస్ట్ కన్సిడర్ చేస్తున్నారు. అండ్ హోప్ఫుల్లీ అది గవర్నమెంట్ కూడా మీ అందరు హోంగార్డ్స్లో సపోర్ట్ చేస్తాము. అదే I'm hopeful about that. So ఈ డే ఇక్కడ ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్లో ఇప్పటివరకు నేను ఆల్మోస్ట్ వన్ ఇయర్ కంప్లీట్ అయింది. ఇప్పటి వరకు హోంగార్డ్ సైడ్ నుంచి ఒక చిన్న కూడా ఇష్యూ రాలేదు. సో ఇది చాలా మంచిగా అది. ఎందుకంటే వేరే డిస్టిక్లో నేను పని చేసి వచ్చాను, మీకు కూడా తెలుసు, చిన్న చిన్న అక్కడ పొరపాటు జరుగుతుంది, హోంగార్డ్ కొంచెం నాకు ప్రాబ్లం, ఇండిసిప్లినరీ యాక్టివిటీ. బట్ ఇప్పటి వరకు మన డిస్టిక్లో ఒకటి కూడా ఇండిసిప్లినరీ యాక్టివిటీ కాలేదు. చాలా మంచిగా పని చేస్తున్నారు అందరూ. అండ్ మన పోలీస్ డిపార్ట్మెంట్లో అందరికీ చాలా సపోర్ట్ ఇస్తున్నారు. అది ఏదైనా చిన్న ఇష్యూస్ ఉన్నాయి, ఏదైనా మీ ప్రాబ్లం ఉన్నాయి, మన హోంగార్డ్ ప్రెసిడెంట్ జమ్లు గారు, తర్వాత వైస్ ప్రెసిడెంట్ రాజమల్ల గారు అది ప్రాపర్ ఛానల్తో నా దగ్గరికి వస్తున్నారు విత్ ఆర్ఎస్ఐ ఆర్ఐతో అని వాళ్ళ రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. సో చాలా మంచిగా డిసిప్లిన్గా ఫోర్స్ ఉన్నారు ఇక్కడ. అండ్ మీరు అదే పని అది నెక్స్ట్ కూడా కంటిన్యూ చేయాలి. నా సైడ్ నుంచి కూడా నేను చెప్తాను, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది, మీ ఏదైనా డిమాండ్స్ ఉంది, ఆల్రెడీ నాకు ఫార్వర్డ్ చేయడం జరిగింది. అది మొత్తం రాష్ట్రంలో సేమ్ డిమాండ్ ఉంది. బట్ తర్వాత కూడా మన లోకల్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, అది కూడా మీరు నా ముందు ప్రజెంట్ చేయండి, నా దగ్గరికి రండి. హండ్రెడ్.